ఇంకేముంటాయి అంకు మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మూర్తలు పెట్టిచ్చేస్తే ఇంకా మా ఊర్లో రచ్చరచ్చ ఉంటుంది ఒక్కొక్కటి మబ్బులు ఇడిపోతే అంతే అది ప్రాపర్ ఎక్కడ మీరు రాజవరం మీది వైజాగ్ కదా ఓ వైజాగ్ కాలేజ్ పర్పస్ కోసం వచ్చాను సెటిల్ అయ్యే ఆలోచన ఏమైనా ఉందా ఐ మీన్ నీ ఊరు వదిలేసి వేరే ఎక్కడన్నా సెటిల్ అవుదామని అచ్చ బాబాయ్ నా కల్లో కూడా అలాంటి ఆలోచన రాదనుకో శాశ్వతంగా వేరే ఊరు వెళ్ళడం అంటే నా ప్రాణం పోయిన టైంకులు పైగా మా నాన్నకి తెలిసిందనుకో పుట్టసి వస్తానంటే రోడ్డు మీద గొడ్డలిపి కొడతారు మాములు కొట్టరు అంకుల్ అదే ఫార్మసీ షాప్ నేను ఇక్కడ పెట్టిస్తే నువ్వు అచ్చి బాబోయ్ ఫార్మసీ షాప్ కదా అంకుల్ ఫార్మసీ కంపెనీ పెట్టిస్తా అన్నా అక్కడి నుంచి రాలేను అంకుల్ నా బాల్యం బలం భవిష్యత్ అంతా అక్కడే అంకుల్ మన బ్రాండే నూర్లాగేస్తుందా సిగరెట్ వద్ద స్పోకింగ్ ఇట్ నోట్ క్రైమ్ హేయా కరెక్ట్ అంకుల్ నేనే అడుగున్నాను నోరు లాగేస్తుంది అంకుల్ థ్యాంక్ యూ ఇట్ ఓంట్ వర్క్ ఇట్స్ వర్కింగ్ అంకుల్ లైట్ కాదు దిస్ మ్యారేజ్ సిగరెట్ అయ్యాక యూ కెన్ లీవ్ అంకుల్ రీజన్ అండ్ అంకుల్ అంతగా మీకు సిగరెట్ ప్రాబ్లం అయితే సిగరెట్ మానేస్తాను అంకుల్ అసలు ప్రాబ్లం అంటే చెప్తేనే కదా అంకుల్ సమస్య నాదన్నప్పుడు సమాధానం నీకు చెప్పే అవసరం లేదు అంకుల్ సార్ క్వశ్చన్ అడితే కొటేషన్ చెప్పి వెళ్ళిపోతారండి ఈ మాత్రం దానికి పంచ ఏంటి మానేదే సిగరెట్ హలో చెప్పు ఏం చెప్పేది ఏమైంది పెళ్ళొద్దంటారండి మీ నాన్న అదేంటి సరే నుండు ఇప్పుడే మాట్లాడతా ఇలా చూడు వద్దంటే వద్దు వెళ్ళు అని మూడు మాటలు ఇది ముగించవచ్చు అట్ ద సేమ్ టైం ఇది ఎబ్రప్ట్గా ఏం చేయడం కరెక్ట్ కాదు అందుకే కొంచెం బరువైన చెప్తున్నాను సార్ నేను చెప్పే ముందు నాకు విషయం చెప్పు మీ ఊరంటే నీకు ఇష్టమా సొంతూరు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి ప్రతి మనిషి పేరు మీద సొంత ఇల్లు ఉండకపోవచ్చు సొంత పొలం ఉండకపోవచ్చు కానీ సొంత ఊరు అయితే ఉంటుంది మీ ఊరి పేరు చెప్పగానే నీకు గుర్తొచ్చే ఫస్ట్ విషయం ఏంటి రంగబల్లి రంగబల్ సెంటర్ సెంటర్ ఇప్పుడు పేరు తెలుసా నీకు ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అంకుల్ నా ఊహ తెలిసిన తర్వాత నాకు భయంకరంగా గుర్తుండిపోయిన బెస్ట్ ఇన్సిడెంట్ రంగారెడ్డి అని ఒక పెద్ద రోడ్డు ఉండేవాడు ఆయన రోజు రాత్రి ఆ సెంటర్లో వేసేసారు ఎలా వేసారంటే తల నరిగితే ఆ పక్కన ఆర్చి తగిలి రక్తం అంతా ఏర్లే పారింది చాలా వైలెంట్ మర్డర్ అంకుల్ ఇంకా రంగారెడ్డి మర్డర్ జరిగినప్పటి నుంచి ఆ సెంటర్ కి రంగబల్లి అని పేరు వచ్చేసింది ఇంకేం తెలుసు ఇంకేం తెలుసు అంటే ఆ మటర్ వల్లే ఫేమస్ అని అని అనుకుంటున్నారు ఇప్పుడు నువ్వు ఏదైతే పేరు చెప్పావో ఆయన ఎవరో కాదు మా నాన్న మా నాన్నని చంపేశారు ఆయన చేసింది మంచా చెడాన్ని పక్కన పెడితే మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం మా నాన్న పోయాక ఆయన తల నరికి నోని నేను నరికి నా కుటుంబాన్ని రోడ్డు మీద తెచ్చేయాలని నేను అనుకోలేదు ఆయన మార్గంలో నేను నడవాలని ఆయన కూడా కోరుకోలేదు అదే ఊర్లో మా నాన్నకు జరిగింది మర్చిపోయి మామూలుగా బ్రతుకుదామని చాలా ప్రయత్నించాను కానీ రోజుకొకసారి ఇంట్లోంచి అడుగు బయట పెడితే మూల నుంచో ఈ మూల నుంచో ఏదో ఒక రకంగా సెంటర్ పేరు చెవున పడేది ఆ పేరు విన్న ప్రతిసారి నాకు మా నాన్న గుర్తొచ్చేవాడు ఆ మర్డర్ ఆ రోజుతో అయిపోయింది కానీ ఆ పేరు రావణ కాష్టంలా అలాగే ఉండిపోయి నన్ను అక్కడ ఉండనివ్వలేదు అందుకే ఆ పేరు నుండి ఆ ఊరు నుంచి దూరంగా వచ్చేసాను ఆ ట్రామా నుండి బయటపడ్డానికి నాకు దొరికిన ఒకే ఒక్క సొల్యూషన్ నా కూతురు అసలు ఇప్పటి వరకు తనకి నేను నాకు తను తప్ప ఇవ్వరు లేరు నేను నీ ఊరికైతే తన్ని ఇస్తానో అదే ఊర్లో రెండు సందుల పక్కన ఇల్లు తీసుకుని నా కూతురికి దగ్గరగా ఉండాలని ఒక తండ్రిగా నా కోరిక ఇప్పుడు నా కూతురు నీకిచ్చి నేను నీ ఊరికొచ్చి మళ్ళీ ఆ నా చెవున పడి నాలో నేను రగిలిపోయి ఐ బెటర్ ప్లాన్స్ ఇన్ లైఫ్ నా ఇందులో ఏముందులే అని అనిపిస్తుందేమో ఆ సెంటర్ మీకు జస్ట్ ఒక పేరు అయి ఉండొచ్చు కన్నాకదొక ఇమోషన్ ఇట్స్ వర్కింగ్ అంకుల్ ఐ మీన్ లైటర్ కాదు మ్యారేజ్ అంకుల్ ఇప్పుడు నా ఊర్లో సారీ మన ఊర్లో ఆ సెంటర్ పేరుతోనే ఏదో ప్రాబ్లం కన్ఫర్మ్ గా అంకుల్ ఆ పేరు నేను మార్చేస్తాను అంకుల్ మీరు ఉన్నప్పుడు అక్కడ మీ సర్కిల్ అంటే నాకు పెద్దగా ఐడియా లేదు బట్ ఇప్పుడు మాత్రం మా ఊర్లో నా సర్కిల్ మాత్రం అబ్బో ఓ రేంజ్ అంకుల్ వదిలేయండి ఇందాక మీరు ఒక చెప్తుంటే అబ్బో చాలా టెన్షన్ పడ్డా ఊరిని మార్చాలా ఊరి జనాలు మార్చాలా అని ఆఫ్టర్ ఆల్ పేరు ఒకటే కదా అంకుల్ నా షర్ట్ మార్చినంత ఈజీ మార్చేస్తాను మీరు కంగారపడొద్దు అంకుల్ దానికోసం మీ హెల్త్ నాకు మీ కూతురుతో ఉన్న రిలేషన్ ఏది చెడగొట్టంకుల్ ప్లీజ్ అంకుల్ సారీ అర్థం చేసుకోండి పేరు మార్చిన తర్వాత మిమ్మల్ని మీ పుట్టింటికి మీ కూతురిని వాళ్ళ అత్తారింటికి దర్చాగా తీసుకెళ్తా ఉంటానంటూ ఆ పంచీ వాళ్ళు కట్టుకొచ్చుంటే బాగుంది రాజు ఎవరు వచ్చిందమ్మా

पलील सर पलील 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 तू उसको ना सर पलील सर पलील पलील सर पलील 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 अच्छा चुड़ैल रंग बालू रंग बाल चुड़ैल रंग बाल करना रे तू उसको रे महेंद्र की, की। चटवा i need